Hi students, welcome to RAMS EDUCATION channel. ఈరోజు మనం ఈ వీడియోలో 6th class third chapter పటంలో నుంచి ఇంపార్టెంట్ బిట్స్ నేర్చుకుందాం. బుక్ మీరు చూసే పని లేకుండా ప్రతి బిట్ని కవర్ చేయడం జరుగుతుంది, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ బిట్, పటాలను తయారు చేసే వారిని ఏమని పిలుస్తారు? కార్టోగ్రాఫర్లు. నెక్స్ట్, పటాల సంకలనాన్ని ఏమంటారు? అట్లాస్. నెక్స్ట్, PO దేనిని సూచిస్తుంది? Post office. Next, ఈ క్రింది వాటిలో పక్కా రోడ్డును సూచించే గుర్తేది? Answer is option C. Next, ఈ క్రింది వాటిలో చర్చిని సూచించే గుర్తు ఏది? Option D. Next, RS దేనిని సూచిస్తుంది? Railway station. Next, ఈ క్రింది వాటిలో దేవాలయాన్ని సూచించే గుర్తు ఏది? Option D. Next, భౌతిక పటంలో ఆకుపచ్చ రంగు దేనిని సూచిస్తుంది? మైదానాలు, పల్లపు భూములు. నెక్స్ట్, భౌతిక పటంలో ఏ పర్వతాలను ఏ రంగుతో సూచిస్తారు? గోధుమ. నెక్స్ట్, భౌతిక పటంలో పీఠభూములను ఏ రంగుతో సూచిస్తారు? పసుపు. నెక్స్ట్, ఈ క్రింది నమూనాలలో విషయ నిర్దేశిత పటంలో ఉపయోగించే నమూనా ఏది? పైవన్నీ. నెక్స్ట్, ప్రపంచంలో పెద్ద ఖండం ఏది? ఆసియా. నెక్స్ట్, గ్రామాలు, నగరాలు, పట్టణాలు, జిల్లాలు, రాష్ట్రాలు, దేశాలు వాటి సరిహద్దులను చూపే పటాలు ఏవి? రాజకీయ పటాలు. నెక్స్ట్, భారతదేశం ఎన్ని దేశాలతో భూ సరిహద్దును పంచుకుంటుంది? 7. నెక్స్ట్, పర్వతాలు, పీఠభూములు, మైదానాలు, సముద్రాలు, నదులు, ఎడారులు వంటి భౌగోళిక స్వరూపాలను తెలిపే పటాలేవి? భౌతిక పటాలు. నెక్స్ట్, భూమి వినియోగం, ఉష్ణోగ్రత, వర్షపాతం, జనాభా, నేలలు, అడవులు, పంటలు, ఖనిజాలు, పరిశ్రమలు వంటి కొన్ని నిర్దిష్ట అంశాలను తెలిపే పటాలు ఏవి? విషయ నిర్దేశిత పటాలు. నెక్స్ట్, చిన్న ప్రాంతాలను గురించి తెలిపే పటాలు ఏవి?
పెద్ద తరహా పటాలు. నెక్స్ట్, పెద్ద ప్రాంతాల గురించి తెలిపే పటాలు ఏవి? చిన్న తరహా పటాలు. నెక్స్ట్, జీపీఎస్ను విస్తరించండి. Global positioning system. Next, పరిశీలించిన స్థలాలు, సంకేతాలు గుర్తుంచుకుని స్కేలు లేకుండా గీసిన పటం ఏది? చిత్తుపటం. నెక్స్ట్, పరిమాణంలో పెద్దవిగా ఉండి తరగతి గదిలో బోధన కొరకు పరిపాలనా పరంగాను ఉపయోగించే పటాలేవి? గోడ పటాలు. నేలపై సహజమైన దూరానికి పటంలో సూచించిన దూరానికి గల నిష్పత్తిని తెలుపునది కొలబద్ద లేదా స్కేలు. నెక్స్ట్, రెండు బిందువుల మధ్య దూరాన్ని కొలుచుటకు, వృత్తాలు రేఖలు గీయుటకు ఉపయోగించే పరికరం ఏది? దిక్సూచి. నెక్స్ట్, విషయ నిర్దేశిత పటాలలో రకరకాల తీవ్రతలను చూపడానికి వేటిని ఉపయోగిస్తారు? నమూనాలు, రంగులు. నెక్స్ట్, వ్యక్తిగత ఆస్తికి చెందిన వివరాలను తెలియజేసే పటాలు ఏవి? భూ సరిహద్దు పటాలు. నెక్స్ట్, భూ ఉపరితలం యొక్క వివరాలను తెలియజేసే పటాలు ఏవి? భూ నైసర్గిక పటాలు. నెక్స్ట్, ప్రపంచం, ఖండాలు లేదా దేశాల గురించి తెలియజేసే పటాలు ఏవి? చిన్న తరహా పటాలు. స్టూడెంట్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.